ఇరవై మందికి ఇరవై లక్షల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అందచేసిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ. నేటి ఉదయం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి ఇరవై లక్షల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఇరవై మంది లబ్ధిదారులకు అందచేసిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సహాయనిధికి చాలా ఎక్కువ నిధులు కేటాయిస్తున్నారు. చెక్కులను వేగవంతంగా లబ్ధిదారులకు చేరుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ ఎనిమిది నెలలలో ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సుమారు డెబ్బై లక్షల రూపాయలు పాయలు ముఖ్యమంత్రి సహాయనిధి క్రింద నిధులు కేటాయించారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ముఖ్యమంత్రి సహాయనిధి వలన చాలా మంది పేద, నిరుపేద, సామాన్య మరియు మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో మేలు జరుగుతుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రూరల్ నియోజకవర్గ పక్షాన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పై కార్యక్రమంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.